హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా, తాటికాయలు వచ్చేసినాయి. ముంజికాయలు సీజన్ అయిపోయింది. ఇప్పుడు తాటికాయలు, తాటి పళ్ళు చాలా బాగా మెత్తగా పండింది. ఇది పళ్ళు ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు తెలిసిన వాళ్ళు. దీన్ని మనం స్టోర్ చేసుకుందాం. ఏంటంటే ఇవాళ వచ్చిన రోజునే తీసుకొని పీసం వండేసుకోవాలంటే మనకి అవ్వదు కదా. ఏమైనా ఊరికి పట్టుకెళ్ళాలన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా ఒక నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం పీసం తీసి స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. అలా అని ఎక్కువ ఎక్కువ రోజులు ఉండకూడదు. అలాగే ఒక నాలుగు ఐదు రోజులు అయితే చేసుకోవచ్చు. దీన్ని అయితే ఫస్ట్ క్లీన్గా కడిగేసుకుందాం. కడిగేసిన తర్వాత ఇవన్నీ తీసేసి జ్యూస్ ఎలా చేయాలన్నది తీసుకుందాం. పీసం, తాటి పీసం తీసుకుందాం. కాయలు క్లీన్గా కడిగేసాను. కడిగేసి చూసారా, నీట్గా కడిగేసుకోవాలి. ఫస్ట్ ఇవి తీసేయాలి, పైన ముచ్చుకులు తీసేయాలి. తీసేసి దీనికి ఇప్పుడు ఇది నల్లగా ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెంగా ఇట్లా తీసేయాలన్నమాట. ఇవన్నీ తీసేసుకొని అప్పుడు తాటి పీసం మనం తీసుకోవాలి. ఇట్లా వచ్చేస్తుంది. బాగా పండు అయిపోయింది కదా. తాటికాయలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ పండు. తాటి తేగలు, ముంజులు, తాటి పళ్ళు ఇవన్నీ కూడా చాలా మంచివి. దొరికినప్పుడు మనం ఏదో ఒక రకంగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇదంతా కొంచెం వాటర్ జల్లుకొని ఇవన్నీ తీసేద్దాం. తాటిపండుకి పైన ఉన్న ఈ నలుపుది ఈ చెక్కంతా తీసేస్తే పండు ఇట్లా వస్తుంది అన్నమాట. దీనికి కొంచెం వాటర్ చల్లుదాం. వాటర్ చల్లి అప్పుడు దీన్ని తాటి పీసం తీద్దాం అన్నమాట. దీని తాటి పీసం కూడా ఎట్లా తీయాలంటే ఇట్లాగా ఒక బిజ్జాల ప్లేట్ ఉంటుంది కదా, ఏదైనా గరుగ్గా ఉండాలి. దాంట్లో ఇట్లాగ పెట్టేసుకొని మనం ఇట్లా తీస్తే గుజ్జు కిందకు వచ్చేస్తుంది అన్నమాట. హోల్స్లోంచి కిందకి వెళ్ళిపోతుంది. బాగా గట్టిగా బాగా పిసికి దీన్ని ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఈ ప్లేట్లో ఇట్లా గుజ్జు తీసేసుకుంటాం కదా, తాటి పీసం ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ పీస్ అన్నది రాదు దీంట్లోకి. దీన్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలనేది నేను మీకు మొత్తం అంతా తీసిన తర్వాత చూపిస్తాను. తాటిపండు గుజ్జు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుంది తాటిపండు వాసనతో. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవాలి మనం. మనకి కావాల్సినప్పుడు వండుకోవచ్చు అన్నమాట. ఎక్కువ రోజులు కాదు అలా అని కొద్ది ఎంత తొందరగా మనం వండుకుంటే అంత మంచిది. ఇది కొంచెం కండ్ర ఎక్కకుండా కొంచెం సాల్ట్ వేసుకుందాం. రొట్టె వేసినప్పుడు ఎలాగో కొంచెం సాల్ట్ వేసుకోవాలి కదా, అదేదో ఇప్పుడే వేసేసుకుందాం. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకుందాం. వేసుకొని దీన్ని బాగా కలిపేసి ఒక డబ్బాలేసి ఫ్రీజర్లో పెట్టేసుకోవాలన్నమాట. మనం మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, నార్మల్గా పెట్టకూడదు, ఫ్రీజర్లో పెట్టేయాలి.
అప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని రవ్వ వేసుకొని మనం వండుకోవడమే. ఇలాగా ఒక బాక్స్ తీసుకొని బాక్స్లోకి నింపేసుకుందాం. ఇదంతా పీస్ అన్నది రాదండి. ఇలా చేసుకుంటే వడబుట్టలు ఉంటాయి కదా మనకి, దాంతో చేసుకోవాలి. ఎంత మంచిదండి తాటిపండు కానీ ముంజులు, తేగలు ఇవన్నీ. నెక్స్ట్ మళ్ళీ ఇవి వస్తాయన్నమాట తేగల సీజను ఇంకా ఉంది, తీయాలి. నేను ఇంత మట్టుకి తీసి మీకు చూపించాలని నేను తీసాను అన్నమాట. చూసారు కదా, ఇట్లా మనం డీప్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు రొట్టె కానీ, గారెలు కానీ, ఇడ్లీ కానీ ఏమైనా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు తింటే వేడివేడిగా చాలా బాగుంటాయి. అలాగే ఇంకా రెండు మూడు రోజులు కూడా ఉంటాయి. మళ్ళీ వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇట్లా మూత పెట్టేసుకొని గట్టిగా మనం ఫ్రీజర్లో పెట్టుకుందాం. మనకి కావాల్సినప్పుడు తీసుకొని మనం ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. ఓకే, మళ్ళీ రేపు చూద్దాం. రేపు వండేస్తాను, రొట్టె వేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను.